ఇక్కడ తను వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. ఆ, తను వచ్చినప్పుడు ఈ హీమోగ్లోబిన్ శాతం చాలా అధికంగా, అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు గ్రాముల హీమోగ్లోబిన్ ఆ, తను కలిగి ఉంది. సో దాంతో చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతున్నారు, ఆ, దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలని. ఆ, తర్వాత మనం కలిసిన తర్వాత తను ఆ, ఇక్కడ రాజమండ్రిలోనే మేము ఆ, ఇక్కడ లోకల్ ఫిజిషియన్ ద్వారా లేకపోతే ఇక్కడ కొన్ని మెడిసిన్స్ ద్వారా గ్రాడ్యువల్గా తన జబ్బుని కంట్రోల్లోకి తీసుకొచ్చి ఇప్పుడు తను నార్మల్ అయిపోవడం జరిగింది. ఈ హెమటాలజీ స్పెషాలిటీ అనేది చాలా అరుదుగా మనం చూసే బ్రాంచ్ అండి. అన్ని చోట్ల ఉండరు హెమటాలజీ స్పెషలిస్టులు. ఆ, మన ఆంధ్ర తెలంగాణ మొత్తం కలిపినా కూడా దగ్గర దగ్గర మనకి ఇంచుమించు పదిహేను మంది కూడా లేరని చెప్పాలి ఈ స్పెషాలిటీకి సంబంధించిన. ఈ జబ్బు ఈ ఈ జబ్బుకు సంబంధించిన పేషెంట్లు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ, ఎందుకంటే ఈ చాలా అరుదుగా వచ్చే జబ్బులు ఇవన్నీ కూడా. ఈ రక్తానికి సంబంధించింది హీమోగ్లోబిన్ కానీ, తెల్ల కణాలు కానీ, ప్లేట్లెట్స్ కానీ, వీటిలో వచ్చే బ్లడ్ క్యాన్సర్లు, తర్వాత వాటికి అవసరమయ్యే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఇవంతా కూడా చాలా కాంప్లెక్స్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు. చాలా అరుదుగా దొరికే స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. సో రాజమండ్రిలో ఈరోజు యశోద సికింద్రాబాద్ ద్వారా మేము ఈ ఫెసిలిటీ ఇక్కడ ఆ, అందిస్తున్నాము. సో ఈ ఫెసిలిటీ ద్వారా చాలామంది పేషెంట్స్కి లాభం చేకూరుస్తుంది. సో ఇంకా అనేక మందికి తెలిస్తే ఇటువంటి స్పెషల్ స్పెషాలిటీ ఉంది, ఆ, ఇటువంటి జబ్బులకి ఇట్లాంటి స్పెషలిస్ట్ అని చాలామందికి తెలియదు. చాలామంది ప్లేట్లెట్స్ తగ్గిన పేషెంట్స్ కానీ, ఆ, తెల్ల కణాలు తగ్గిపోయిన పేషెంట్స్ కానీ, హీమోగ్లోబిన్ తగ్గిన పేషెంట్స్ కానీ ఏ స్పెషలిస్ట్ కలవాలని కూడా చాలామంది తెలియని పరిస్థితులు ఉన్నారు. సో ఈ ద్వారా ప్రెస్ ద్వారా మనము ఈ అవేర్నెస్ కానీ ప్రజల్లో కల్పించినామంటే చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాం. జనరల్గా మనకి ఎర్ర రక్త కణాలు, తెల్ల కణాలు, ప్లేట్లెట్స్ అని ఉంటాయి కదండి. వీటి వీటికి ఒక వాటి పనితీరని వాటికి ఉంటాయి. నార్మల్గా మనంత ఎనర్జీగా మాట్లాడగలుగుతాం, తిరుగుతున్నాం, చేస్తామంటే హీమోగ్లోబిన్ మెయిన్గా. సో అది ఎప్పుడైతే తగ్గిపోతుందో బాగా మనిషి నీరసించిపోవడము, పనులు చేసుకోలేకపోవడం, ఇటువంటి లక్షణాలు వస్తాయి. ఈ తెల్ల కణాలు ఇన్ఫెక్షన్ పోరాడతాయి కాబట్టి అవి తగ్గుతానే మనకి ఊరికే జ్వరాలు రావడము, ఇటువంటి బరువు తగ్గిపోవడం వంటి లక్షణాలు. ప్లేట్లెట్ మనకందరికీ తెలిసిందే, బ్లీడింగ్ కాకుండా ఆపే కణాలు తగ్గిపోయినప్పుడు విపరీతంగా రక్తస్రావం అవడం అంటే ఉంటుంది. సో ఈ మూడు లక్షణాల కాంబినేషన్ వీళ్ళలో చూస్తాం మెయిన్గా. జనరల్గా జనరల్ ఫిజిషియన్స్ హ్యాండిల్ చేయగలుగుతారు, కానీ ఒక ఒక లెవెల్ తర్వాత ఖచ్చితంగా ఈ హెమటాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్ అవసరం అనేది ఖచ్చితంగా వీళ్ళలో ఉంటుంది. ఓకే.
పద్మావతి, పిఠాపురం అండి మాది. నేను బాగా లాస్ అంటే వెయిట్ లాస్ అయిపోయానండి బాగాను, బరువు తగ్గిపోయాను. చూసిన వాళ్ళందరూ కూడా ఏంటి ఇలా చిక్కిపోతున్నావు ఏంటని చెప్పేసి అనేవారండి. సరే, ఇదే కాకుండా ఇంకా కొన్ని కొన్ని నేను ఆ వ్యాధి లక్షణాలతో కూడా బాధపడ్డాను అనమాట అండి. అందువల్ల సరే కాకినాడ వాళ్ళు చూపించుకున్నాను. చూపించుకుంటే వారు బ్లడ్ టెస్ట్ చేసి హిమోగ్లోబిన్ చాలా ఎక్కువగా ఉందమ్మా, మీరు ఇమీడియట్గా హెమటాలజిస్ట్ని ఎవరినైనా కలుసుకున్నట్టయితే చాలా మంచిదని చెప్పారండి. సరే, మనకి ఈ వాకప్ చేస్తే యశోద హాస్పిటల్ నుంచి హై హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తారు హెమటాలజిస్టు కరుణ్ కుమార్ గారు వస్తారని తెలిసిందండి. సరే, వెంటనే ఆయన దగ్గరికి వచ్చి మేము కలుసుకోవడం జరిగింది. ఆయన యొక్క పర్యవేక్షణలో నేను ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందండి. ఇంచుమించుగా ఒక మూడు నెలల్లో నేను మళ్ళీ సంపూర్ణమైన ఆరోగ్యవంతురాలను అయ్యాను. అది ఇప్పుడు నేను చాలా హాయిగా నేను నా పనులన్నీ చక్కగా చేసుకుంటున్నాను, బాగా యాక్టివ్గా ఉన్నానండి. ఏ విధమైన ఇబ్బంది లేదు నాకు. ఆయన యొక్క పర్యవేక్షణలోనే నేను నాకు ట్రీట్మెంట్ని కొనసాగిస్తానని తెలియజేస్తున్నాను మీ అందరికీ కూడా. అన్నీ మాది మా ద్వారా అన్నీ రాబట్టడం, మాకు తగినటువంటి సలహా సూచనలు, ట్రీట్మెంట్ ఇవ్వడం. మేము హైదరాబాద్ వెళ్ళనవసరం లేకుండానే మాకు ఇక్కడ రాజమండ్రిలో ఉండగానే మాకు ట్రీట్మెంట్ చేయడం జరిగిందండి. అది మాకు చాలా సంతోషదాయకం.
అంటే హిమోగ్లోబిన్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా రిస్క్ అంటారా?
సో చాలామందికి హిమోగ్లోబిన్ ఎక్కువ ఉంటే అది ఆరోగ్యకరం అనుకుంటారు. ఈ అపోహ చాలామంది ఉన్నారు. సో హిమోగ్లోబిన్ సాధారణంగా పదహారు గ్రాముల వరకు ఓకే పురుషుల్లో అయితే, స్త్రీలు అయితే పదహైదు కంటే ఎక్కువ అధికమని చెప్తారు. సో మన బాడీలో స్పేస్ లిమిటెడ్ ఉంటుంది. సో బ్లడ్ ఎక్కువైపోయింది అనుకోండి, అదే స్పేస్లో ఫిల్ అవుతుంది, అంటే కంజెషన్ బాగా అయిపోయి బ్లడ్ క్లాట్స్ వస్తాయి. సో అది సమస్య, రక్తం ఎక్కువైపోతుంది. తక్కువైపోతే మనందరికీ తెలిసిందే, రక్తహీనత అనేది చాలా సాధారణమైన సమస్య. ఆల్మోస్ట్ మన భారతదేశంలో యాభై మంది యాభై శాతం స్త్రీలలో ఉండే సమస్య రక్తహీనత. సో రెండు ప్రాబ్లమే, ఎక్కువైనా మనకి బాగా తక్కువైనా కానీ రెండు సమస్య.
బ్యాలెన్స్ చేసుకోవడానికి ఏమైనా?
పెరిగితే ఎందుకు తగ్గిందని, పెరిగితే ఎందుకు పెరిగిందని కారణం ఇంపార్టెంట్. అన్ని కారణాలకి ఒకే సొల్యూషన్ ఉండదు. సో ఆ కారణం మనం ఫస్ట్ కనుక్కున్నట్లయితే దాని తగ్గట్టుగా మనము ట్రీట్మెంట్ ప్లాన్ చేయొచ్చు. సో ఎట్లయినా కానీ రక్తహీనతలో మనకి తొంభై శాతం ఎనభై శాతం కేసుల్లో ఈ పోషక లోపాలే ముఖ్య పాత్ర పోషిస్తుంది. సో కాబట్టి పోషకాలు సరిగ్గా ఉన్నాయంటే, పోషకాలు అంటే అన్ని రకాలు కాదు, ఐరన్, బీ ట్వెల్వ్ ఈ రెండు పుష్కలంగా ఉండే ఆహారం మనం ఫోకస్ చేసినామంటే చాలా మట్టుకు ఈ రక్తహీనతని అరికట్టచ్చు. టైం పడుతుంది, త్రీ మంత్స్ కొద్దిగా స్టేబుల్ అయిపోతుంది.